రాశి వారికి మళ్ళీ పది సంవత్సరాల తరువాత ఏ జన్మ పుణ్యఫలమో తెలియదు కానీ సుడి తిరగబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ పొరపాటున కూడా ఈ తప్పు అనేది అస్సలు చేయవద్దు. ఆగస్టు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మీకు జరిగేది తెలిస్తే నిజంగా కూడా మీరు షాక్ అవుతారనమాట. అసలు మీనరాశి వారి గురించి అంత గొప్ప విషయం ఏం చెప్పబోతున్నారు అని చెప్పి అనుకుంటున్నారా? ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం జరిగింది. వీడియోని చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలు కూడా సంతోషాలతో నిండాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం మీనరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. మీనరాశి అంటే మనకి రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి అనమాట. ఈ రాశికి అధిపతి గురువు అనమాట. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఈ రాశిలో గజము అంటే నష్టము. ఇది ఒక మోక్ష రాశి కిందగా మనం చెప్పుకోవచ్చు. రెండు శక్తివంతమైన రాశుల మధ్య ఈ మీన రాశి ఉంది. ఈ రాశిలో అధిపతి అంటే ముఖ్యంగా దేవగురువైన బృహస్పతిది ఈ రాశిలో స్వక్షేత్రం అన్నమాట. అంతేకాకుండా అసరి గురువైన శుక్రాచార్యుల వారు కూడా ఇదే రాశిలో ఉన్నారనమాట. గురువు కన్నా కూడా శుక్రాచార్యులు చాలా అంటే చాలా గొప్పవారు. ఈ యొక్క ఇద్దరు గురువులు అనేవారు ఈ రాశిలో ఉండడం వల్ల ఈ రాశి వారికి ఇప్పుడు పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. అంతేకాకుండా ఇది పన్నెండవ రాశి కాబట్టి ఇప్పుడు ఇది అంటే పడుకునే స్థానం, ముఖ్యంగా ఇది నిద్రించే యొక్క స్థానం అన్నమాట. ఈ రాశి యొక్క ఆ తత్వం ఇప్పుడు ప్రజెంట్ అంటే గతంలో కొన్ని రకాల సమస్యల వల్ల, కొన్ని రకాల అనారోగ్యాల కారణాల వల్ల గతంలో సరిగ్గా నిద్ర పట్టకపోవడము, పడుకున్నా కానీ ఏదో ఒక పీడ కలలు అనేవి రావడము, నిద్ర మధ్యలో నుంచి ఉలిక్కి పడి లెగవడము, ఇటువంటివన్నీ కూడా చూశారు. నిద్రలేమి సమస్యతోటి బాధపడ్డారు. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలం నుంచి అయితే వీరికి నిద్ర కూడా చక్కగా సుఖ నిద్ర పట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అన్నింటికంటే ముఖ్యమైనది చెప్పుకోవాలి అంటే కనుక ఈ రాశికి అంటే నక్షత్రం కామధేను అనమాట. అంటే ఉత్తరాభాద్ర నక్షత్రం.
ఈ యొక్క రాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా ఉంటుంది. కామధేనువు యొక్క నక్షత్రం కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ యొక్క కామధేనువు యొక్క నక్షత్రం కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం కాబట్టి మనకి ఉన్న పాపాలు, కర్మలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోవడానికి ప్రతి ఒక్కరూ కూడా గోమాతని పూజించుకోండి, గోమాత సేవ చేసుకోండి. గోమాతకి పూజ చేయడం వల్ల ఎన్నో జన్మల పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మన పండితులు సైతం చెప్తూ ఉంటారు. కానీ ఈ రాశికి ఉన్న అదృష్టం ఏంటి అంటే కనుక ఈ రాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా ఉండడం వల్ల, కామధేనువు యొక్క నక్షత్రం కూడా అదే కావడం వల్ల వీరు కామధేనువు అంటే ముఖ్యంగా ఆ యొక్క గోమాతని ఆరాధిస్తే చాలండి, వీరికి ఉన్న గ్రహ దోషాలు, ఆఖరికి ఏలినాటి శనితో బాధపడుతున్నా కూడా ఆ శని ప్రభావం కూడా పూర్తిగా తొలగిపోయి ఎటువంటి దోషాలు అనేవి లేకుండా అదృష్టాల యొక్క పంట అనేది పండుతుందన్నమాట. వీరు కనుక కామధేనువు కనుక పూజలు కనుక చేయించుకుని చక్కగా ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటూ ఉంటే. ఇక ముఖ్యంగా స్వతహాగా వీరిని మనం గమనించినట్లయితే కనుక వీరు ఏ సమస్యనైనా కూడా చాలా అంటే తీవ్రంగా ఆలోచించేయడము, దాని గురించి ఎక్కువగా కష్టపడడము, ఏదైనా పని చేసేటప్పుడు మితిమించి ఆలోచించడము, ఇటువంటివి చేయరు. వీరికి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో చాలా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అంతేకాకుండా ముఖ్యంగా పక్కవారి సమస్యలకు కూడా వీరే ఆతృత పడుతూ ఉంటారు. ఏంటంటే కనుక వాళ్ళేంటబ్బా ఇంత చిన్నదానికి కూడా ఇంత ఇబ్బంది పడిపోతున్నారు, ఇంత చిన్న సమస్యను చూసి ఇంత భయపడుతున్నారు ఏంటి, నన్ను వచ్చి అడిగితే నేను చెప్తా కదా దానికి పరిష్కారం అని చెప్పి ఎదుటి వారికి కూడా సలహాలు అనేవి ఇస్తూ ఉంటారనమాట. వీరి యొక్క సలహాలను తీసుకొని ఆ ఎదుటి వారు వారి సమస్యల నుంచి చాలా చాలా తేలికగా బయటపడిపోతూ ఉంటారనమాట. ఇక మళ్ళీ అనుకుంటారు, అయ్యో నేను అనవసరంగా వెళ్ళానా, అనవసరంగా చెప్పానా వారికి, అసలు ఎదుటి వారి దగ్గరికి మనం వెళ్ళకూడదు, మనం చేయకూడదు అని చెప్పి అనుకుంటారు. కానీ వీరికున్న మంచి మనస్సు వల్ల ఏంటి అంటే కనుక ఎదుటి వారి దగ్గరికి వెళ్తారు, ఎదుటి వారికి సలహాలు ఇస్తారు, వారి యొక్క సమస్యలను దూరం చేస్తూ ఉంటారనమాట. అలా ఎక్కువగా ఎదుటి వారి యొక్క సమస్యలను దూరం చేసే అంత గొప్ప మనసు కూడా మీనరాశి వారికి చాలా చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. మనం మీనరాశి యొక్క గుర్తుని గమనించినట్లయితే చేప, ఒక చేప ఏంటంటే కిందకు ఉంటుంది, ఒక చేప ఏంటంటే పైకి ఉంటుంది అనమాట. అంటే రెండు ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట. అంటే ఆ యొక్క ఎదురు వచ్చే నీటికి, అంటే ఎప్పుడైనా కానీ ఆ నీటి ప్రవాహం ఎదురు ఏదైతే వస్తుందో ఆ నీటి ప్రవాహానికి ఎదురీత వేయడం అనేది కేవలం చేపకు మాత్రమే సాధ్యం అన్నమాట. ఆ చేప ఎంత ఉంటుంది చెప్పండి? కొన్ని పెద్ద చేపలు ఉంటాయి, కొన్ని చిన్న చేపలు ఉంటాయి. ఇక్కడ చిన్న పెద్ద సమస్య కాదు. చిన్న చేప అయినా కానీ దాని శరీరం ఎంత చిన్నది, దానికి ఎంత మెదడు ఉంటుంది, దానికి అసలు ఆలోచన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది. కానీ పెద్ద ప్రవాహాన్ని కూడా ఎదురీత వేయగల శక్తి అనేది కేవలం చేపకు మాత్రమే ఉంటుంది. అదేవిధంగా కష్టాలను, నష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా ఎదుర్కొని వీరు ఒక స్థాయికి వచ్చారు అని చెప్పి ఇప్పుడు అను అనుకోవచ్చు అనమాట మనం. కాబట్టి మీనరాశి వారికి మళ్ళీ పది సంవత్సరాల తర్వాత వాళ్ళు పోయిన జన్మలో చేసిన పుణ్యఫలమో లేదా ఈ జన్మలో చేసిన పుణ్యఫలం, ఎందుకంటే మీనరాశి వారు మనం పర్సనల్గా చెప్పుకోవాలి అంటే మీనరాశి వారు ఎవరన్నా ఇంట్లో ఉంటే, లేకపోతే వారికి దగ్గర బంధువులైతే, లేదా రక్త సంబంధికులలో ఉన్నా, లేదా స్నేహితుల మధ్య ఉన్నా కానీ వారి గురించి పూర్తిగా తెలుస్తుందండి. ఎందుకంటే వారు చాలా చాలా మంచివారు. కలలో కూడా ఎదుటి వారికి హాని చేయడం తెలియదు ముందు అసలు వారికి. వారు కనీసం వారి ఎదుటి వారిని మనసు నొప్పించేటట్లుగా మాట్లాడే తత్వం కూడా వారిది కాదు. అంటే కోపం ఆవేశం ఉంటుంది, కోపం ఆవేశం ఉన్నప్పటికీ కూడాను ఒక పక్క తిడుతూనే మనసులో వారికి ఏం జరగకూడదు అని చెప్పి అలా మంచిని కోరుకుంటూ ఉంటారనమాట. అలా ఎక్కువగా ఎదుటి వారి యొక్క బాగోగులు కోరుకునే రాసులలో మీనరాశి వారు మొదటి స్థానంలో ఉంటారనమాట. కాబట్టి ఏ జన్మలో చేసిన పుణ్యఫలమో కానీ ఇప్పటి నుంచి వీరికి జీవిత చక్రం అయితే తిరగబోతుందన్నమాట. ఎన్నో సమస్యలు వాళ్ళు, ముఖ్యంగా మీనరాశి వారిని మనం గమనించినట్లయితే కనుక ఊహ తెలియక ముందు జీవితం ఒక లెక్క, ఊహ తెలిసిన తర్వాత జీవితం మరొక లెక్కగా ఉంటుందన్నమాట. ఆ చిన్నతనంలో ఏం సుఖాలు భోగాలు అనుభవించారో కానీ ఒక వయసు వచ్చిన తర్వాత, ముఖ్యంగా పెళ్ళైన తర్వాత ఇటు భర్త తరపు నుంచి, అత్తింటి వైపు నుంచి, లే బిడ్డల వైపు నుంచి ఎన్నో రకాలైన సమస్యలు, ఎన్నో రకాలైన బాధలని అనుభవించి, డబ్బు లేక ఎంతో కాయ కష్టం చేసి, అసలు అలవాటు లేని పనులు కూడా చేసి, ఎన్నో అవమానాలు పొంది నలుగురిలో అసలు ఆ ఇటువంటి పనులకు మనం వెళ్ళగలమా అని అనుకున్న పనులకు కూడా వెళ్ళి, అంటే కష్టపడి పనిచేసి ఒక స్థాయిలో ఈరోజు బిడ్డల్ని నిలబెట్టి ఒక స్థాయిలో వారు ఉన్నారు అంటే కనుక నిజంగా ఆ సమస్యలకు ఎదురీత వేశారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం, ముఖ్యంగా గురు అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబట్టే వీరి యొక్క జీవిత జాతక చక్రం అనేది తిరగబోతుందన్నమాట. వీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. అనుకూలమైన సమయం అనేది లైఫ్లో ఒక్కసారి వస్తూ ఉంటుంది అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారనమాట. అటువంటి అనుకూలమైన సమయం అనేది వీరికి రాబోతుందన్నమాట. వీరిప్పుడు ఏ పనులు చేసుకోవాలన్నా కానీ కొంతమంది ఏంటంటే విద్యార్థులను మనం గమనించినట్లయితే కష్టపడి చదువుతారు, కానీ ఆ చదువుకు తగిన ఉద్యోగం అనేది రాదనమాట. అలా చదువుకు తగిన ఉద్యోగం రానప్పుడు దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. కొంతమంది ఏంటంటే ఫారెన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా ఫారెన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్నప్పుడు అటువంటి ప్రయత్నాలు కనుక ఇప్పుడు వాళ్ళు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వారికి ఆ సక్సెస్ అనేది దొరుకుతుంది అనమాట. అంటే అటువంటి స్టేజ్లోకి ఫారెన్ వెళ్ళడం, అక్కడ జాబ్స్ రావడం, అక్కడ మంచి శాలరీని అందుకోవడం, మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడము, ఆ రాదు అనుకున్న ఉద్యోగం కూడా రావడము, డబ్బు కూడా అప్పులు తీసుకున్న వాళ్ళు వారే స్వయంగా తిరిగి వచ్చి వారికి ఇచ్చేసేయడము, ఇలా మొత్తం లాభాల దారిలో వీరి జీవితం పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ పొరపాటున కూడా ఈ తప్పు చేయకండి. ఏంటి ఆ తప్పు అంటే కనుక అందరినీ కూడా గుడ్డిగా నమ్మి మీరేంటంటే కనుక మీరు చాలా బోలా మనుషులు, కుడుమిస్తే పండుగ టైప్ అనమాట. మీరు ఏది కూడా మనసులో దాచుకోరు. కొంచెం మీతో మంచితనంగా ఎవరైనా మాట్లాడితే మీ యొక్క మంచి చెడు పర్సనల్ విషయాలు అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇంటి విషయాలు ఎప్పుడూ కూడా నలుగురిలో పెట్టే ప్రయత్నం చేయకండి. ఇంటి విషయాలు బయటకు పెట్టడం వల్ల చెప్పేటప్పుడు బాగానే విన్న వారే మళ్ళీ వారే మిమ్మల్ని అలుసుగా చూసి నలుగురిలో చులకన చేసి ఎగతాళి చేసి హేళన చేసే అవకాశాలు కూడా చాలా చాలా ఉన్నాయి. వాటి అనుభవాలని కూడా మీరు జీవితంలో రుచి చూశారు. కాబట్టి మళ్ళీ అటువంటి అనుభవాలు అవమానాలు జరగకుండా ఉండాలి అంటే దయచేసి మళ్ళీ మళ్ళీ ఈ తప్పు అనేది పొరపాటును కూడా చేయకుండా ఉంటేనే మంచిదనమాట. కాబట్టి ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం అనేది స్టార్ట్ అయింది. గురువు యొక్క అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. మీరు ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ, ఇటు కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయాలన్నా, కొంతమంది ఆడవాళ్ళు శారీ బిజినెస్ చేద్దాం అనుకుంటారు, లేదంటే కొంతమంది వేరే పెద్ద అంటే మగవారి విషయానికి వస్తే ఏదన్నా కానీ ఒక బిజినెస్ మొదలు పెడదామని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా మీరు ఏ బిజినెస్ మొదలు పెట్టాలి అని చెప్పి అనుకున్నా కానీ ముందు గోమాత యొక్క పూజ చేసుకొని మొదలు పెట్టండి. ఈ విధంగా గోమాత యొక్క పూజ చేసుకొని మొదలు పెట్టడం వల్ల మీరు చేస్తున్న బిజినెస్లో వందకి వెయ్యి శాతం అనేది లాభాలు వచ్చే అవకాశం అయితే మీకు పుష్కలంగా ఉంది. కాబట్టి ఈ అనుకూలమైన సమయంలోనే మీరు ఎటువంటి మంచి చేసినా, ఎటువంటి శుభకార్యాలు చేసినా, ఎటువంటి పనులు మీరు మొదలుపెట్టినా కూడా అన్నింటి పరంగా అయితే మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది దొరుకుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక విద్యార్థులు కూడా, అంటే విద్యార్థులకి గురువు యొక్క ప్రోబలం అనేది చాలా ముఖ్యం. గురువు ఎప్పుడు అనుగ్రహిస్తాడని చెప్పి విద్యార్థులు వెయ్యి కళతో చూస్తూ ఉంటారు. గురువు ఎప్పుడు మెచ్చుకుంటాడా, గురువు ఎప్పుడు మనల్ని శభాష్ అంటాడా, గురువు చేత ఎప్పుడైతే మనం మంచి పేరు తెచ్చుకుందామా, గురువు మనల్ని ఎప్పుడు పొగుడుతాడా అని చెప్పి ఇలా ఎదురు చూస్తూ ఉంటారు విద్యార్థులు కూడా.
ఇప్పుడు ఆ యొక్క గురువే వెళ్ళి సాక్షాత్తు ఆ విద్యలో కూర్చున్నాడు అనమాట. కాబట్టి విద్యార్థులకి కూడా ఇప్పుడు బాగా కలిసొచ్చే సమయం, బాగా అనుకూలమైన సమయం. కాబట్టి విద్యార్థులు చదివే చదువు యందు కొంచెం నిర్లక్ష్య ధోరణి అనేది పక్కన పెట్టి అందులో కనుక మీరు మొద అంటే మేము ఖచ్చితంగా మేము ఇది చేయగలము అని చెప్పి ఆ పట్టుదలతోటి కనుక మీరు చదివినట్లయితే మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతోటి ఉత్తీర్ణత పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏదైనా కానీ విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకున్న విద్యార్థులకి కూడా ఇప్పుడు శుభకరంగా ఆ యొక్క ప్రయాణాలు అనేవి ఖచ్చితంగా వెళ్తారు, సక్సెస్ అనేది అందులో సాధిస్తారు. ఖచ్చితంగా ప్రయత్నించండి, మీ ప్రయత్నాన్ని అయితే మాత్రం వదులుకోవద్దు. ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల విషయానికి వస్తే కనుక ఆగస్టు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు ఈ మూడు రోజుల విషయానికి వస్తే కనుక ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థుల పరంగా కానీ ముఖ్యంగా మనం ఫస్ట్ వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, చిన్న పెద్ద బిజినెస్లు ఇవన్నీ చేసుకుంటే నేను ఇందాక చెప్పినట్టు మాట ఇప్పుడే చెప్తున్నాను, మీకు అంతా కూడా అనుకూలంగా ఉంది. మీరు పెట్టుబడిన పెట్టిన డబ్బులు కూడా రెట్టింపు లాభాలతోటి మీ చేతికి అందే అవకాశం ఉంది. కొత్తగా ఉద్యోగాల్లో చేరాలనుకుంటే చేరండి, కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయాలనుకుంటే చేసుకోండి, ఎటువంటి అనుమానాలు అనేవి పెట్టుకోండి, ధైర్యంతో ముందుకు వెళ్ళిపోండి. అంతా మీకు మంచే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అంతేకాకుండా ముఖ్యంగా కుటుంబ పరంగా చూసుకుంటే ఇటు పిల్లల పరంగా కానీ, ఇటు తల్లిదండ్రుల పరంగా కానీ, భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉండటం కానీ, ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో కానీ అన్నింటి పరంగా కూడా చాలా బాగుంటుంది. కానీ మీనరాశి వారికి చెందిన ఆ కుటుంబంలో ఎవరైతే మీనరాశి వారు ఉంటారో వారి యొక్క సలహాలు అనేవి ఎక్కువగా తీసుకోండి. వారిచ్చే సలహాలు అనేవి ఎదుటి వారికి ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటాయి. ఎందుకంటే వారు కలలో కూడా ఎదుటి వారికి చెడు చేయాలి అని చెప్పి చూడరు. కాబట్టి వారు ఇచ్చే సలహాలను ఎవరైతే పాటించి జీవితంలో అడుగు ముందుకు వేస్తారో వారు ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తారనమాట. కాబట్టి వారి యొక్క సలహాలు ఏవైతే ఉన్నాయో వాటిని పెడచెవిన పెట్టకుండా వాటిని ఆచరణలో పెట్టి కనుక మీరు వాటిని కొనసాగించగలిగితే మీరు చేసే ప్రయత్నం అనేది రెట్టింపు సక్సెస్ తోటి ముందుకు వెళ్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఇక విద్యార్థుల పరంగా ఇందా నేను చెప్పాను కదా, విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా సంతాన భాగ్యం కలిగే సూచనలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. వివాహం కోసం ఎదురు చూసే వారికి కూడా వివాహ గడియలైతే మొదలయ్యాయని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ప్రయత్నం మాత్రం ఆపొద్దు, మీరు చేసే ప్రయత్నాలు మీరు చేయండి. కాకపోతే అంతకుముందు మీకు అంటే ఎన్నో వచ్చి చెడిపోయి ఎంతో మనసుకి బాధగా అనిపించి కష్టపడ్డారు, అయ్యో మాకు కుదరట్లేదు అని చెప్పి అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అనేది లభిస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. వివాహ భాగ్యం అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీనరాశి వారికి నరఘోష నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు నరదిష్టిని నరఘోషని తొలగించుకుంటూ ఉండాలి. దానికోసం ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. నెలకు ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. మీకు దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడాను ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. అంతేకాకుండా అప్పుడప్పుడు కూడా రావి చెట్టు కింద దీపారాధన చేస్తూ ఉండడం వల్ల కూడా మీ యొక్క జాతకంలో ఏదైనా చిన్న చిన్న దోషాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి అన్నమాట. గతంతో పోల్చుకుంటే మళ్ళీ పది సంవత్సరాల తరువాత వీరికి మంచి గడియలు అనేవి మొదలయ్యాయి అనే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడు వచ్చిన ఈ అవకాశాన్ని దుర్వినియోగపరచుకోకుండా సద్వినియోగపరుచుకొని కనుక అడుగు ముందుకు వేస్తే అంతా మంచే జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఎవ్వరి మాటలు వినే ప్రయత్నం చేయకండి. ఎవరు అంటే మీరేంటంటే కనుక ఎదుటి వారి యొక్క బుట్టలో చాలా తేలికగా పడిపోతారనమాట. కాబట్టి అది దానికి కారణం కూడా మీరు తెలివిలేనితనం ఇదనే ఇదని ఏమి కాదు. కాకపోతే మీ యొక్క మంచి మనసు వారి మాట వినేలా చేస్తుందన్నమాట. కాబట్టి ఎదుటి వారు చెప్పే మాటలు కూడా ఎందుకు చెప్తున్నారు, మన మంచి కోసం మన చెడు కోసం, ఈ మాట ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్గా దీన్ని ఆచరణలో పెట్టొచ్చా పెట్టకూడదా, దాన్ని బట్టి అడుగు ముందుకు వేయండి. అలా ఆలోచించి ఏదైనా కానీ చేస్తే కనుక ఆలోచన మీ వైపు నుంచి మీరు కరెక్ట్ ఇది హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు అనుకుంటే కనుక అందులో ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది లభిస్తుంది. మీ యొక్క ఇంట్లో విషయాలు బయటకు చెప్పకండి, బయట విషయాలు ఏవి కూడా ఎక్కువగా పట్టించుకోకండి. డబ్బుని మాత్రం చాలా జాగ్రత్తగా వాడండి. అనవసరమైన ఖర్చులకు అనేది పోకండి, అనవసరమైన ఆడంబరాలకు అనేది పోకండి. ఎందుకంటే డబ్బు ఎప్పుడైనా లక్ష్మీదేవి చాలా శక్తివంతమైనది. కానీ మీరు చేసుకున్న అదృష్టము, మీకు దైవానుగ్రహం పుష్కలంగా ఉండడము, మీ రాశిలో గురుబలం అనేది ఎక్కువగా ఉండడం వల్ల తెలియదు కానీ మీకు ఉన్న నాళ్ళు కూడా డబ్బుకి కానీ తిండుకి కానీ ఎటువంటి దిగులు ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. కొన్ని రకాలైన మానసికమైన సమస్యలు, కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, మోకాల నొప్పులు, ఇటువంటి సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. అవి కూడా కొంచెం నిదానంగా తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దేనికి టెన్షన్ పడకండి, ఎక్కువగా దేనికి ఒత్తిడి అవ్వకండి, దేనికి స్ట్రెస్గా ఫీల్ అవ్వకండి. టైంకి తినండి, టైంకి పడుకోండి, అతి ఆలోచన అనేది మానుకోండి. ఇతరుల విషయాలు ఎక్కువగా జోక్యం అనేది చేసుకోకుండా మీ గురించి మీరు ఆలోచించుకోండి ఫస్ట్, నా తర్వాత ఏదైనా కానీ అన్న విషయాన్ని అయితే మీరు గమనించుకోండి. ఓవరాల్గా కూడా అంతా బాగానే ఉంటుంది. అర్థమైంది కదా? మరి మీనరాశి వారికి మూడు రోజుల్లో ఎటువంటి ప్రయాణాలు కూడా తగలవు. ఏదైనా చిన్న చితక ప్రయాణాలు తప్ప పెద్ద పెద్ద దూర ప్రయాణాలు అయితే తగిలే అవకాశం అయితే లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీకు ఎంతమంది మనస్తత్వాలు తెలిసినప్పటికీ కూడాను మీరు ఇలా మీరు ఇలా అని చెప్పి ఎదుటి వారికి ఫేస్ టు ఫేస్ చెప్పకండి. దానివల్ల కొన్ని గొడవలు అనేవి జరుగుతాయన్నమాట. కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఆ యొక్క కోపం ఆవేశం కంట్రోల్లో ఉండడం వల్ల మీకు మనశ్శాంతి అనేది ఇంకాస్త ఎక్కువగా పెరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి మీనరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దానివల్ల మరికొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.